Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే పదిహేడో భాగాన్ని వినేద్దాం. ఎస్ఆర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ప్రపంచంలోనే ఇప్పుడు అతి పెద్ద వ్యాపార సంస్థలో ఒకటి. అది స్థాపించిన అతి తక్కువ సమయంలోనే బాగా పేరు తెచ్చుకుని పెద్దగా డెవలప్ అయి కొన్ని వేల మందికి జీవనాధారంగా మారిన కంపెనీ. అది పద్నాలుగు అంతస్తుల అద్దాల భవనం. పద్నాలుగవ అంతస్తులో ఒక పెద్ద ప్రాజెక్టుకి సంబంధించిన ఫైల్ మిస్ అవ్వడంతో తన మేనేజర్ మీద రౌద్రంగా చూపుతూనే భస్మం చేసేలా చూస్తున్నాడు ఆ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ విజయ్. ఆరడుగుల అందగాడు, కండలు తిరిగిన దేహం, ఒత్తైన జుట్టు, స్టైల్గా ఉండే గెడ్డం. ఇక నవ్వు విషయానికి వస్తే ఆ నవ్వును చూస్తే బ్రతికేయచ్చు, కానీ ఆ పెదాలపై నవ్వు వచ్చి సుమారు నాలుగేళ్ళవుతుంది. ఇక కళ్ళు, ఆ కళ్ళల్లో ఎలాంటి భావం లేదు, కానీ ఆ కంటి చూపుతోనే ఎంతటి వారినైనా భయపెట్టే శక్తి ఆ కళ్ళకుంది. ఆ చూపుకే భయపడిన ఆ మేనేజర్ నీళ్లు నములుతూ చిన్నగా, సార్ నేను మళ్ళీ ఒకసారి క్లియర్గా చెక్ చేస్తాను అని అనగానే విజయ్ గెట్ లాస్ట్ అని గెట్ చాలా గట్టిగా అరిచాడు. ఆ అరుపు ఆ ఫ్లోర్ మొత్తం వినిపించింది. ఆ దెబ్బకి అక్కడున్న స్టాఫ్ అంతా కంగారుగా ఆ ఫైల్ వెతకడం మొదలుపెట్టారు. కాసేపటికి మేనేజర్ కూడా వాళ్ళతో నానా తంటాలు పడుతూ వెతుకుతూ ఉన్నారు. ఇంతలో అప్పుడే ఆ ఫ్లోర్లోకి ఎంటర్ అయిన అభి, విజయ్ పిఏ వాళ్ళని అలా చూసి మేనేజర్ని పిలిచి ఏమైందని అడిగాడు. ఆయన విషయం మొత్తం చెప్పగానే అభి నవ్వుతూ, సార్ ఇంతకీ ఆ ఫైల్ మీ క్యాబిన్లో వెతికారా అని అడిగాడు. ఆ మాటకి ఆయన ఇంకేం ఆలోచించకుండా వెళ్ళి ఆయన క్యాబిన్లో వెతకగానే ఆ ఫైల్ అక్కడే దొరికింది. అప్పటికి అక్కడున్న స్టాఫ్ అంతా ఊపిరి పీల్చుకొని ఎవరి సీట్లో వాళ్ళు కూర్చుని వాళ్ళ వాళ్ళ వర్క్లో పడిపోయారు. ఆ ఫైల్ అభి చేతికిస్తూ, సార్ ఇది మీరే బాస్కి ఇవ్వండి ప్లీజ్, ఇప్పుడు ఆ సింహం దగ్గరికి వెళ్ళే ధైర్యం ఈ చిట్టెలుకకి లేదు అని ఆయాసపడుతూ అభి సమాధానం గురించి కూడా వినకుండా అతని క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు. అభి నవ్వుకుంటూ విజయ్ క్యాబిన్లోకి వచ్చాడు. విజయ్ సీట్లో కూర్చుని తన తన వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుని ఏదో ఆలోచనలో ఉండగా, may I come in sir అని అడిగాడు. అభి గొంతు గుర్తుపట్టిన విజయ్ కళ్ళు కూడా తెరవకుండా, ఏంట్రా కొత్తగా పర్మిషన్ అడుగుతున్నావు అని అడిగాడు. అభి సైలెంట్గా వచ్చి విజయ్ ఎదురుగా కూర్చుని, ఏమైంది అన్నయ్య, మహా ఆచూకేమైనా తెలిసిందా అని అడిగాడు. ఆ ప్రశ్నకి విజయ్ కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర అలుముకుంది. కానీ అదేం తెలియనివ్వకుండా ఒక ఫేక్ స్మైల్ పెదానపైన తెచ్చుకుని, ఇంకా లేదురా, కానీ ఖచ్చితంగా దొరుకుతుందన్న నమ్మకం అయితే నాకుంది అని చెప్పాడు. అభి ఇంకా తనని కదిలించి బాధ పెట్టడం ఇష్టం లేక తను తెచ్చిన ఫైల్ విజయ్కి ఇచ్చి అది చెక్ చేయడం అయిపోగానే సైన్ చేయించుకుని బయటికి వెళ్ళిపోయాడు. ఇంతలో విజయ్ తనని ఆపి, రే అభి, ఈరోజు లేట్ అయిందిరా. లేట్ అయిందేంట్రా అని అడిగాడు. అభి చిన్నగా నవ్వుతూ, ఏముందన్నయ్య, అమ్మ పెళ్లి చేసుకోమని చంపుతుంది, తనతో ఇవాళ గుడికి తీసుకెళ్ళమంది, అందుకే లేట్ అయింది అని చెప్పాడు. పెళ్ళి అనగానే ఎన్నో జ్ఞాపకాలు కొన్ని సంతోషాన్ని ఇస్తుంటే మరికొన్ని తీరలేని బాధనిచ్చాయి. వాటిని తలుచుకుంటూ తలుచుకుంటూ ఉండగా సడన్గా ఏదో ఆలోచన వచ్చి అభితో, అభి ఈ మధ్య భరత్ని కలిసావా, ఎలా ఉన్నాడ్రా వాడు అని అడిగాడు.
మీకు ఇప్పటికైనా అర్థమై ఉంటుంది, ఈ విజయ్ ఎవరో కాదు, మన రామే. ఇక నుండి రామ్ని విజయ్గానే సంబోధించబోతున్నాం. విజయ్ బిజినెస్ వరల్డ్లోనే ఆ పేరుతోనే బాగా ఫేమస్ అవడం వలన అతని ఆ పేరుతోనే అందరూ గుర్తుపడతారు. అలాగే అభి భరత్ ఫ్రెండ్. విజయ్ అడిగిన ప్రశ్నకి అభి బాధగా చూస్తూ, ఇంకా ఎన్ని రోజులు అన్నయ్య ఇలా? అక్కడ వాళ్ళందరూ నీ గురించి బాధపడుతుంటే నువ్విక్కడ ఒంటరిగా వాళ్ళ గురించి బాధపడుతూ ఉన్నావు. ఇదంతా ఎప్పటికీ మళ్ళీ మామూలవుతుందన్నయ్య అని అడిగాడు. ఆ ప్రశ్నకి విజయ్ దగ్గర కూడా ఎలాంటి సమాధానం లేదు. నాలుగేళ్ల నుండి అదే ప్రశ్నకి జవాబిచ్చే మనిషి వెతుకులాటలో ఉన్నాడు. ఆ కానీ ఆ మనిషి ఆచూకీ ఇప్పటికీ తెలియలేదు. ఇలా తన ఆలోచనలో తనుండగా అభికి ఏదో కాల్ వస్తే మాట్లాడి, అన్నయ్య ఆ మహా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఎండి నిన్ను కలవడానికి అని చాలా తొందరపడుతున్నాడు అన్నయ్య, అపాయింట్మెంట్ కోసం నా ప్రాణాలు తోడేస్తుంది వాళ్ళ పిఏ, ఏం చేయమంటావన్నయ్య అని అడిగాడు. అప్పటికే ఆ కంపెనీ డీటెయిల్స్ అన్నీ చెక్ చేసి ఉండడంతో ఆ కంపెనీ కూడా వీళ్ళలానే బాగా పేరు పేరు పొందిన కంపెనీ. కానీ ఆ ఎండి తనని వాళ్ళతో టైఅప్ అవ్వమని ఎందుకు అంతగా ఆరాటపడుతున్నాడో తెలుసుకుందామని సరే అని చెప్పాడు. కానీ ఒక పదహైదు రోజుల తర్వాత మనమే ఆ కంపెనీకి వెళ్దాం అని చెప్పాడు. అభి వాళ్ళకి అదే విషయం ఇన్ఫామ్ చేస్తాడు. అభి బయటికి వెళ్ళిన వెంటనే ఆ క్యాబిన్కి అటాచ్డ్గా ఉన్న తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళాడు. ఆ రూమ్ మొత్తం మహా ఫోటోలతో, మహా చిన్ని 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 జ్ఞాపకాలతో నిండిపోయి ఉంది. వాటిలో ఉన్న వాళ్ళ ఎంగేజ్మెంట్ ఫోటో చేత్తో తడుముతూ ఎలాంటి కల్మషం లేని మహా చిరునవ్వుని చూసి ఎరుపెక్కిన కళ్ళల్లో కన్నీళ్లు పెట్టుకుంటూ, రౌడీ, నేను నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేస్తాను, నేను ఒప్పుకుంటాను. కానీ నీకు తెలుసు కదా ఈ పిచ్చోడు నువ్వు లేకుండా బ్రతకలేడని. నన్ను వదిలేసి ఎలా వెళ్ళిపోగలిగావే? నీకు తెలుసా, నువ్వు నాకు దూరం దూరమైన క్షణం నుండి ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా ఉంది. చచ్చిపోవాలని ఉంది, కానీ ఏం చేస్తాను, ఈ ప్రాణం నాది కాదు. మనం ఎప్పుడైతే ఒకరిని ఒకరిని ప్రాణంగా ప్రేమించడం మొదలుపెట్టామో అప్పుడే మనిద్దరి ఊపిరి ఒక్కటైపోయింది. ఆ క్షణం నుండి నా శరీరమే కాదు, ఈ ఊపిరి కూడా నీదైపోయింది. నువ్వు నాకు ఎదురైన మరుక్షణం నిన్ను నాలో కలిపేసుకుంటాను రౌడీ. ఇక నా నుండి నిన్ను ఒక్క క్షణం కూడా దూరం కానివ్వను. నేను మళ్ళీ ఈ నరకం అనుభవించలేని అనుకుంటూ ఉండగా విజయ్కి ఒక కాల్ వచ్చింది. ఆ కాల్ చూసి విజయ్ కన్నీళ్లు తుడుచుకుని కాల్ లిఫ్ట్ చేసి, చెప్పు జేమ్స్ అని అన్నాడు. జేమ్స్ వినయంగా, సార్, చెన్నై అంతా జల్లెడ వేశాను, కానీ మేడం ఆచూకీ ఏం తెలియలేదు సార్, ఇప్పుడేం చేయమంటారు అని అడిగాడు. ఆ మాటకి విజయ్, జేమ్స్, నాకెందుకో తను నా దగ్గరే నా చుట్టూ ఉందో అనిపిస్తుంది, ఇక్కడే మళ్ళీ ఒకసారి వెతికితే బెటర్ అనిపిస్తుంది అని చెప్పగానే, ఓకే సార్, నేను వెంటనే బయలుదేరుతాను అని కాల్ కట్ చేస్తాడు. విజయ్ మళ్ళీ మహా ఫోటో చూస్తూ, ఎక్కడున్నావే? నీకు దూరంగా ఉండడం నాకెంత కష్టమో నాకు దూరంగా ఉండడం నీకు అంత కష్టమని నాకు తెలుసు. నువ్వెక్కడున్నా నాకు ఒక్కసారి ఎదురయ్యావంటే నిన్ను ఎప్పటికీ నాకు దూరంగా వెళ్ళనివ్వను అనుకున్నాడు.
అది ఒక పెద్ద event management company, S M L events. పెళ్ళిళ్ళ సీజన్ కావడంతో ఆఫీస్ స్టాఫ్ అంతా బిజీగా కస్టమర్స్ని వాళ్ళకి తగ్గ అభిరుచుల్లో నచ్చే ప్రతి ఈవెంట్ని వాళ్ళకి నచ్చే ప్లానింగ్ చేస్తూ చూపిస్తూ వాళ్ళని సాటిస్ఫై చేయడానికి ట్రై చేస్తున్నారు. లోపల బాస్ క్యాబిన్లో ఉన్న ఇద్దరు పార్ట్నర్స్ వాళ్ళ ఆలోచనలో వాళ్ళుండగా మేనేజర్ లోపలికొచ్చి, సార్ పొద్దున వచ్చిన మెహ్రీన్ వెడ్డింగ్ ప్లానింగ్ అంతా ఓకే చేశారు, మీరు కూడా ఒకసారి అన్నీ చూసి పేమెంట్ అన్నీ చెక్ చేస్తారని అని ఆగిపోయాడు. ఆ పార్ట్నర్స్లో ఒకరైన కార్తిక్ పక్కనే ఇంకా ఆలోచనలో ఉన్న రేవంత్ని చూసి ఆ ఫైల్స్ అన్నీ చెక్ చేసి పేమెంట్ని ఓకే చేసి తను సైన్ చేసి అది రేవంత్ ముందు పెట్టాడు. అయినా తన ఇంకా ఆలోచనలో ఉండడంతో భుజంపై తట్టగానే రేవంత్ తేరుకొని అసలేం ఆలోచించకుండా ఎదురుగా ఉన్న ఫైల్ని కనీసం చెక్ చేయకుండా సైన్ చేసి తొందరగా పక్కనే అటాచ్డ్గా ఉన్న పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. రేవంత్ అలా వెళ్ళగానే కార్తిక్ మేనేజర్ని పంపించి తను కూడా ఆ పర్సనల్ రూమ్లోకి వెళ్ళాడు. ఆ రూమ్లో ఒక గోడ మీద పెద్ద ఫోటో, అందులో మహా నవ్వుతూ చేత్తో టెడ్డీ బేర్ని గట్టిగా హగ్ చేసుకుని బెడ్ మీద కూర్చొని ఉంది. దాన్ని చూస్తూ కళ్ళు నీళ్లు పెట్టుకున్నాడు రేవంత్. ఆ వెనకే వచ్చిన కార్తిక్ కూడా ఆ ఫోటోను చూస్తూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. కానీ తనే అలా బాధపడుతూ ఉంటే రేవంత్ ఇంకా బాధపడతారని తన తాను కంట్రోల్ చేసుకుని, ఏంట్రా ఇది, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే జరిగింది ఎవరూ మార్చలేరు, అలా అని నేను నిన్ను మహాని మర్చిపోమని చెప్పలేను, ఎందుకంటే అది ఎంత కష్టమో నాకు కూడా తెలుసు, అది నా వల్ల కూడా కాదు. కానీ ఇప్పుడు మనల్ని నమ్ముకుని భార్య బిడ్డ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ కోసమైనా మనం కాస్త మనల్ని సం సముదాయించుకుని కనీసం సంతోషం నటించాలరా, ప్లీజ్ అర్థం చేసుకో అని చెప్పాడు. ఇక రేవంత్ కంట్రోల్ చేసుకోలేక కార్తిక్ని గట్టిగా హగ్ చేసుకుని కన్నీళ్లను బయటికి రావడానికి అనుమతి ఇచ్చాడు. అవి ప్రవాహంలా వస్తూ కొంత బాధని మనసు నుండి తేలికపరచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు ఇద్దరు మిత్రులు. S B group of companies boss క్యాబిన్లో ఉన్న భరత్ సీరియస్గా ఫైల్స్ అన్నీ చెక్ చేస్తున్నాడు. అందులో పదే పదే ఎర్రర్స్ ట్రేస్ అవ్వడంతో సహనం నశించి ఎదురుగా ఉన్న ఎంప్లాయీస్తో ఈ ఫైల్స్ రెడీ చేస్తున్నప్పుడు నిద్రపోతూ చేసావా అని అరిచినట్టే మాట్లాడాడు. సాధారణంగా భరత్ ఎవరి మీద సీరియస్ అవడు, ఒకవేళ అయితే అది కంట్రోల్ చేయడం ఎవరి తరం కాదు. భరత్ వాయిస్ సీరియస్ రావడంతో ఆ ఎంప్లాయీస్ కొంచెం తడబడుతూ సారీ సార్, ఇంకెప్పుడు ఇలా జరగదు అని చెప్పి భరత్ దగ్గర ఫైల్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ ఎంప్లాయీ అలా వెళ్ళగానే భరత్ విండో దగ్గరికి వెళ్ళి నిలబడి బయటకు చూస్తూ, ఎక్కడున్నావు మహా, నిన్ను ఎక్కడని వెతకాలి, ఒక్కసారి కనిపించు మహా ప్లీజ్ అనుకుంటూ ఉండగా తనని ఎవరో వెనక నుండి గట్టిగా హగ్ చేసుకున్నారు. భరత్ తన చుట్టూ బిగుసుకున్న చేతులను ఇంకా బిగిస్తూ మౌనంగా ఉండిపోయాడు. బాధతో భరత్కి తెలియకుండానే తన కంటి కొసల నుండి ఒక కన్నీటి బొట్టు తనని చుట్టుకున్న చేతుల మీద పడ్డాయి. ఆ వెచ్చని నీటి బిందువు స్పర్శకి తనని చుట్టుకున్న ఆ మనిషి బాధగా భరత్ ముందుకొచ్చి తన కన్నీళ్లు తుడిచి తన నుదుటిన ముద్దు పెట్టి దోసిలిలో తన మోము తీసుకుని, అక్క ఖచ్చితంగా దొరుకుతుంది కన్నా, don't lose your faith అని హాసినిని అని హాసిని అనగానే భరత్ కన్నీళ్లు పెట్టుకుంటూ తనని గట్టిగా హగ్ చేసుకుని ఉండిపోయాడు.
భరత్ని హగ్ చేసుకున్న హాసిని తన వెన్ను నిమురుతూ, కన్నా మనమందరం ట్రై చేస్తున్నాం, డాడీ కూడా ట్రై చేస్తున్నారు, అక్క ఖచ్చితంగా దొరుకుతుంది అని ధైర్యం ఇవ్వడానికి చెప్పింది. కానీ ఆ మాటలన్నీ నాలుగేళ్లుగా వింటున్న భరత్ మాత్రం విరక్తిగా ఒక నవ్వు నవ్వి, తప్పిపోయిన మనిషిని వెతికితే ఏదైనా యూజ్ ఉంటుంది, కానీ అయిన వాళ్ళు మనసును ముక్కలు చేస్తే వాళ్ళ మధ్య ఉండి జీవితాన్ని నెట్టలేక దూరంగా వెళ్ళిపోయిన మనిషిని వెతకడం, వాళ్ళు దొరుకుతారు అని మనకి మనం సర్ది చెప్పుకోవడం మన పిచ్చి అని బాధతో కూడుకుపోయిన గొంతుతో చెప్పాడు. హాసిని తనని డైవర్ట్ చేస్తేనే బెటర్ అని ఫీల్ అయ్యి, కన్నా మనం మహి దగ్గరికి వెళ్దామా, వాణ్ణి చూసి చాలా రోజులైంది కదా అని. కానీ భరత్ చిన్నగా నవ్వి సరే అన్నట్టు తలూపాడు. కాసేపటికి ఇద్దరూ కలిసి ఇంటికి చేరుకున్నారు. ఆ ఇంట్లోకి అడుగు పెడుతూనే అక్కడ జరుగుతున్న సన్నివేశాన్ని చూసి భరత్ హాసిని ఇద్దరు నవ్వుకుంటూ ఉండగా వీళ్ళిద్దరిని చూసి అక్కడున్న మూడేళ్ల మహి పరుగున వచ్చి భరత్ కాల్ని చుట్టేసి, మామా నన్ను ఎత్తుకో అంటూ ముద్దు ముద్దుగా మాట్లాడుతూ భరత్ వైపు చేతులు చాచగానే భరత్ నవ్వుతూ ఆ అల్లరి పిడుగుని ఎత్తుకుని బుగ్గపై ముద్దు పెట్టాడు. వాడు కూడా నవ్వుతూ తిరిగి భరత్కి ముద్దిచ్చి హాసినిని చూశాడు. తను వీళ్ళని చూస్తూ ఉండడంతో మహి భరత్ మీద నుండి హాసిని మీదకి ఎక్కేసి తనని కూడా ఒక కిస్సిచ్చి, అత్త ఇప్పుడు నువ్వు మామకి పెత్తు అన్నాడు. ఆ మాట కొంచెం దూరంలో వీళ్ళని చూసి నవ్వుకుంటున్న నక్షత్ర విని వీళ్ళ దగ్గరికి ఏంట్రా నీ అల్లరి అంటూ మహి చెవి మేలు పెట్టగానే భరత్ తన నుండి మహిని వదిలించి మహిని తీసుకొని సోఫాలో కూర్చుని, ఏంటి నాన్న అమ్మని ఏడకు అంతగా నీ వెనుక పరుగులు పెట్టిస్తున్నావు అని అడిగాడు. ఆ మాటకి వాడు కళ్ళు పెద్దవి చేసి ఏడు మొహం పెట్టి, మామ అమ్మ నాకు లాలపోస్తానంటుంది, నాకు వద్దంతే వింతట్లేదు అని ఏడు మొహం పెట్టుకుని ముద్దు ముద్దుగా చెప్పగానే భరత్ నవ్వుతూ ప్రేమగా వాడి తల నిమురుతూ, మా మహిజిత్ గుడ్ బాయ్ కదా, గుడ్ బాయ్, అమ్మని విసిగించకుండా అమ్మ మాట వింటారు, అలా మారం చేయకూడదు అని చెప్పగానే, సర్లే అయితే మళ్ళీ నాకు నువ్వు ఇంక్లీం తేవాలి అని చెప్పాడు. ఆ మాటకి భరత్ తప్పకుండా తెస్తాన్రా నాన్న అని సర్ది చెప్పి నక్షత్రాకి ఇవ్వబోతుంటే ఇంతలో శిరీష గారు వచ్చి భరత్ని హాసినిని పలకరించి, మహి తీసుకుని వాడికి నేను స్నానం చేయించి తీసుకొస్తాను, నువ్వు వీళ్ళ దగ్గరుండని చెప్పి మహిని తీసుకుని ఆవిడ వెళ్ళిపోయారు. ఆవిడ వెళ్ళగానే నక్షత్ర వీళ్ళిద్దరికీ కాఫీ తీసుకుని వచ్చింది. అది తాగుతూ హాసిని నక్షత్ర మాట్లాడుకుంటున్నారు. కానీ భరత్ తన ఎదురుగా ఉన్న పెద్ద ఫోటో చూస్తూ ఉన్నాడు. ఆ ఫోటో కార్తిక్ నక్షత్ర రేవంత్ సౌమ్యల పెళ్లి ఫోటో. అందులో భరత్, హాసిని, అభి, శివ, ఆర్యన్, మను అందరూ నవ్వుతూ ఫోటోకి పోజిస్తుంటే రామ్ మహా మాత్రం నవ్వుతూ ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోయి ఉన్నారు. ఆ ఫోటోను చూసిన ప్రతిసారి భరత్ కళ్ళల్లో కన్నీళ్లు రావటం తనకి తన కళ్ళకి కూడా అలవాటైపోయింది. వస్తున్న కన్నీళ్లను తుడుచుకొని కాఫీ సిప్ చేస్తూ ఉన్నాడు. ఇదంతా నక్షత్ర హాసిని ఒక కంట గమనిస్తూనే ఉన్నారు. కానీ ఇద్దరు భరత్ని కదిపే ప్రయత్నం చేయలేదు.
కాసేపటికి అక్కడికి సౌమ్య ఒక మూడేళ్ల పాపని ఎత్తుకుని వచ్చింది. భరత్ ఆ పాపను చూడగానే, బంగారం మామ దగ్గరికి రా తల్లి అనగానే ఆ బుడ్డది నవ్వుతూ భరత్కి చేతులు అంది అందివ్వగానే భరత్ ఆ పాపని ఎత్తుకుని ప్రేమగా తనని ముద్దాడి, ఏంటి మహీ బేబీ ఎవరి కోసం చూస్తున్నావు అని అడిగాడు ఆ చిట్టి కళ్ళు ఎవరినో వెతకడం చూసి. ఆ మాటకి ఆ పాప అత్త అనగానే అప్పటి వరకు భరత్ వెనుక దాక్కున్న హాసిని భరత్ దగ్గర నుండి ఆ పాపను తీసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టి, ఎందుకు బంగారం అత్త మీద బెంగ పెట్టుకున్నావా అని అడిగింది. అందుకు ఆ పాప అలిగినట్టుగా మొహం పెట్టి, కాదు నాకు నువ్వు చాకీ ఇస్తానన్నావు కదా, మళ్ళీ నా చాకీ ఏది అని అడిగింది. అలా అడగగానే తన అల్లరికి భరత్, నక్షత్ర, సౌమ్య నమ్మేశారు. సౌమ్య నవ్వుతూ, అసలు వీళ్ళిద్దరూ అల్లరి పిడుగులైపోయారు. ఒకరికి చాక్లెట్స్ పిచ్చి, ఇంకొకరికి ఐస్ క్రీమ్ పిచ్చి. వీళ్ళు చేసే అల్లరికి వీళ్ళని భరించడం మా వల్ల అవ్వట్లేదు అంటూ చెప్పింది. ఇంతలో మహి రాగానే భరత్ మహిని, మహి బేబీని, మహిమ రేవంత్ కూతురండి, తీసుకొని బయటికి వెళ్ళాడు. హాసిని వీళ్ళతో కబుర్లలో పడిపోయింది. కాసేపటికి భరత్ వాళ్ళిద్దరినీ ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్లి ఇద్దరికి ఐస్ క్రీమ్ తినిపించి కాసేపు అలా సరదాగా బయటకు తిప్పి తిరిగి వాళ్ళని ఇంటి దగ్గర దింపి హాసినిని తీసుకుని తన వాళ్ళింటికి దగ్ వాళ్ళింటి దగ్గర డ్రాప్ చేసి తను వాళ్ళింటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన భరత్ వసుధ గారి రూమ్ బయట నిలబడి ఆవిడ రూమ్ ఫోటో చూస్తూ బాధపడడం చూసి అక్కడ ఉండలేక తన రూమ్కి వెళ్ళిపోయాడు. అలాగే బాధపడుతూ బెడ్పై వాలిపోయాడు. రామ్ హాసిని దగ్గర నుండి వచ్చాక ఏం జరిగిందో గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. విజయ్ సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉండగా ఒక ఐదున్నర అడుగుల అమ్మాయి ఫుల్ మేకప్తో పొట్టి డ్రెస్ వేసుకుని ప్యూన్ ఎంత ఆపుతున్నా వినకుండా డైరెక్ట్గా విజయ్ క్యాబిన్లోకి విసురుగా వెళ్ళిపోయింది. ఇదంతా అలవాటే కావడంతో అభి ప్యూన్ని పంపించి వెళ్ళిన ఆ అమ్మాయి వైపే విరక్తిగా చూసి తన ప్లేస్కి వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి డైరెక్ట్గా వెళ్ళి విజయ్ ఎదురుగా కూర్చుని, హాయ్ బేబీ, ఎలా ఉన్నావు? ఈ మధ్య నా కాల్స్ ఏవీ లిఫ్ట్ చేయట్లేదే, నీ హెల్త్ ఎలా ఉంది అని అడిగింది. ఆ అమ్మాయి అలా రావడం అలా వాగడం అలవాటే కావడంతో విజయ్ కనీసం తల కూడా ఎత్తకుండా యా I'm fine అని చెప్పాడు. విజయ్ అలా పొడి పొడిగా మాట్లాడడం ఆ అమ్మాయికి అలవాటే కావడంతో మనసులో, ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఉంటావు బేబీ, నీకోసమే కదా నీ మీద నాకున్న ప్రేమ, ప్రేమ కోసమే కదా దానిని నీ నుండి దూరం చేసి నేను నీకు దగ్గర అవ్వాలని పిచ్చిదానిలా తొమ్మిదేళ్లుగా వెయిట్ చేస్తున్నాను, కానీ నువ్వు కనీసం టచ్ కూడా చేయనివ్వట్లేదు, ఇంకా ఎన్నాళ్ళు ఇలా అనుకుంది. తనని ఆ అమ్మాయి తినేసేలా చూస్తూ ఉండడంతో విజయ్కి విసుగొచ్చి సీరియస్గా ఆ అమ్మాయి వైపే చూస్తూ, is anything serious ప్రీతి అని అడిగాడు. ఆ మాటకి ఆ అమ్మాయి తడబడుతూ, ఆ అదేం లేదు బేబీ, నిన్ను చూడాలనిపించి వచ్చాను అని చెప్పగానే విజయ్కి విసుగొచ్చి, నన్ను చూడకుండా ఉండలేనంత మంచి రిలేషన్ మన మధ్య ఏం లేదులే కానీ నీకు బాగా తెలుసు, అయినా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నేను కేవలం మీ నాన్నగారి మీద ఉన్న గౌరవంతో మాత్రమే నిన్ను నిన్ను ఏమీ అనలేకపోతున్నాను. దాన్నే నువ్వు అలుసుగా తీసుకుంటే మాత్రం చూస్తూ ఊరుకోను, మైండ్ it అనగానే ఆ అమ్మాయి విజయ్ని కోపంగా చూసి విసుగా లేచి అక్కడి నుండి వెళ్ళిపోయింది. విజయ్ కూడా ఆఫీసులో ఉండలేక అబ్బికి చెప్పి తన విల్లాకి వెళ్ళిపోయాడు. తన కారు తన విల్లాలోకి ఎంటర్ అవ్వగానే ఆ ఇంటిని చూస్తూ, ఈ నాలుగేళ్లలో నా జీవితం చాలా మారిపోయింది, కానీ నీకోసం నా ప్రయత్నం మాత్రం ఆగలేదు. నువ్వెక్కడున్నా వెతికి పట్టుకుంటాను అనుకుంటూ అంత పెద్ద ఇంట్లో తనొక్కడే ఉండడం ఈ నాలుగేళ్లుగా అలవాటైపోయింది. రోజు ఆ ఒంటరితనాన్ని పోరాడుతూ మెల్లగా ఆ ఒంటరితనానికి అలవాటు పడిపోయాడు. అలా విల్లాలోకి ఎంటర్ అయ్యి లిఫ్ట్లో ఫ్లై ఫ్లోర్లోకి వెళ్ళి ఆ తన రూమ్లోకి వెళ్ళాడు. ఆ రూమ్ చూడ్డానికి చాలా బాగుంది. మంచి ఇంటీరియర్తో చాలా బాగా డిజైన్ చేయబడి ఉంది. బెడ్ వెనుక గోడ మీద పెద్ద సైజు ఫోటో ఉంది. ఆ ఫోటోలో రామ్ మహా నుదుటిపై ముద్దు పెడుతూ ఉంది. విజయ్ ఆ ఫోటోని చూస్తూ, నువ్వు ఎప్పుడు నన్ను ప్రేమిస్తూనే ఉన్నావే, కానీ నేనే నిన్ను ప్రేమించినప్పటికీ నిన్ను అర్థం చేసుకోవడంలో పూర్తిగా ఫెయిల్ అయ్యాను అనుకుంటూ తను కార్తీక్ హాసిని దగ్గర నుండి తిరిగి వెళ్ళాక ఏం జరిగిందో గుర్తు చేసుకుంటున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.